హాయ్ అండి. ఈరోజు సండే కదా, అందులోనూ కార్తీక మాసం కూడా అయిపోయిందండి. అసలు కార్తీక మాసం స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అస్సలు బిర్యానీ అనేది అస్సలు తినలేదన్నమాట. సో కార్తీక మాసం అయితే వెళ్ళిపోయింది. అందులోనూ ఈరోజు సండే కాబట్టి సండే స్పెషల్ ఏం చేస్తున్నానో చూపిస్తాను రండి. ఎగ్స్ అయితే ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే ఎగ్ గ్రేవీ కర్రీ చేయడం కోసం గ్రేవీని కూడా మిక్సీ పట్టుకొని ఉంచుకున్నాను. తర్వాత వచ్చేసి జీరా రైస్ అయితే చేస్తున్నాను అనమాట. అందుకని నెయ్యి నూనె వేసి మసాలా దినుసులు అన్నీ కూడా వేసి క్యారెట్ని సన్నగా కట్ చేసుకుని జీరా రైస్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. జీరా రైస్ విత్ ఎగ్ గ్రేవీ అనమాట. నిజంగా అండి, గ్రేవీ మాత్రం సూపర్ సూపర్ టేస్ట్ అయితే ఉంది. ఇది గనక మీరు ఎలా చేయాలి అని తెలుసుకోవాలంటే నా ఛానల్ని విజిట్ చేసి చూడండి, తప్పకుండా అందులో వీడియో అయితే ఉంటుంది. సో చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, సండే కదా, లేట్గా లేచాము. ఇంకా లేవంగానే ఇవి చేసేసుకొని తినేస్తున్నామండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.